SMS marketing అనేది మనకి గత కొన్ని సంవత్సరాలుగా బాగా ఊపందుకుంది. మనకు రోజు మొత్తం మీద మన mobile నెంబర్కి రకరకాల షార్ట్ కోడ్స్తో రకరకాల మెసేజ్లు వస్తూ ఉంటాయి. మార్కెటింగ్ మెసేజ్లు కొన్నిట్లో టీఎం అని, కొన్నిట్లో టీఎన్ అని చెప్పేసి అని ఉంటుంది. అసలు టీఎం టీఎన్ అని కోడ్ ఎలా ఉంటుంది, అలాగే మెసేజ్లు అనేది బల్క్గా ఎలా పంపిస్తారన్న విషయాల మీద చాలామందికి అవగాహన ఉండదు. సో వీటిని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ట్రై ఆదేశాల ప్రకారము ఒక SMS షార్ట్ కోడ్కి టీఎన్తో కానీ టీఎం కానీ లేకపోతే ఏదైనా కావచ్చు, ఒక షార్ట్ కోడ్ అనేది మ్యాక్సిమం 8 క్యారెక్టర్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. 8 క్యారెక్టర్స్ కన్నా ఎక్కువ మించకూడదు. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ TNCERA అని చెప్పేసి అని నేను ఒక కోడ్ని రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో TNCERA అనేది 8 క్యారెక్టర్స్ కంటే తక్కువే ఉంది కాబట్టి, అంటే 7 క్యారెక్టర్స్ మాత్రమే ఉంది కాబట్టి ఇది యాక్సెప్టబుల్ అవుతుంది. ఇక్కడ టిఎన్ అనే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలన్నది కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో టీ అంటే కనుక టాటా టెలి సర్వీసెస్కి సంబంధించిన, అంటే ఫస్ట్ క్యారెక్టర్ అనేది ఆపరేటర్కి సంబంధించింది అయి ఉంటుంది. అలాగే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ టీఎం అనుకుంటే కనుక ఇక్కడ ఎం అనేది ముంబై అనే రీజన్ కింద టాటా టెలి సర్వీసెస్కి సంబంధించి ముంబై రీజన్కి సంబంధించిన కోడ్ అనేది గా మనం చెప్పవచ్చు. అంటే టాటా టెలి సర్వీసెస్ ముంబైతో టైఅప్ అయ్యేసి మనం కొన్ని బల్క్ SMSలు పర్చేజ్ చేసినప్పుడు మనకి ఈ కోడ్ కేటాయించబడుతూ ఉంటుంది. మనకి ఇంటర్నెట్లో చూస్తే different different services, Webstar India అని చెప్పేసి అని, అలాగే sms జోష్ అని చెప్పేసి ఇలా రకరకాల వెబ్సైట్స్ ఇలా బల్క్ SMSలు పంపించుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నాయి. ఈ బల్క్ SMSకి మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడానికి సంబంధించి ఇప్పుడు మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వెబ్స్టార్ ఇండియా అనే సర్వీస్ని తీసుకుంటే 10,000 SMSలు 600 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో 10,000 SMS 600 రూపీస్కి నేను ఆల్రెడీ పర్చేజ్ చేయడం జరిగింది. సో నాకు sms gateway అనేది ఒకటే అసైన్ చేసుకున్నారు. సో 10,000 SMSలో నేను ఇప్పటివరకు 4,796 SMSలు పంపించడం జరిగింది. ఇంకా 5,200 SMSలో పెండింగ్ ఉండటం జరిగింది. సో ఇక్కడ చూస్తే మనం Bulk SMS సర్వీసులకు సంబంధించి ఈ షార్ట్ కోడ్ అనేది యూజర్ ఐడి అనేది నా యూజర్ ఐడి ఉంటుంది. ఇక్కడ సెండ్ sms అనే బటన్ క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఫస్ట్ మనం ఎలాంటి కోడ్ కావాలనుకుంటున్నామో సెండర్ ఐడి అనేది మనం రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను సెండర్ ఐడిగా సియరా అని చెప్పేసి అని అడిగి ఉన్నాను కాబట్టి సియరా అని కేటాయించున్నారు. ఇక్కడ డెస్టినేషన్ నెంబర్ అని చెప్పేసి అని, లేదా ఒక గ్రూప్ క్రియేట్ చేస్తుంటే కనుక గ్రూప్కి మనం ఇక్కడ నేను సింగిల్ నెంబర్ని టైప్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తుంటే కనుక ఆ గ్రూప్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ మెసేజ్ని టైప్ చేసిన తర్వాత సాధారణంగా ప్రతి Bulk SMS సర్వీస్లోనూ SMSని ఫ్లాష్ sms అంటే ఇన్బాక్స్లో సేవ్ అవ్వకుండా అక్కడక్కడ ఉండేలాగా ఫ్లాష్ sms పంపించుకోవడానికి, లేదా నార్మల్ sms పంపించుకోవడానికి, లేదా ఒక పర్టికులర్ డేట్ టు టైం పంపించబడేలా షెడ్యూల్ sms పంపించడానికి అవకాశం ఉంటుంది. సో డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత సెండ్ sms అంటే కనుక ఆటోమేటిక్గా నార్మల్గా సెండ్ అయిపోతుంది. కాకపోతే బల్క్ SMSలో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఆల్మోస్ట్ DND filtering ఉన్న నెంబర్స్కి ఈ SMSలో పంపించబడవు. ఇప్పుడు for example message queued for delivery అని నా mobile నెంబరుకి వెళ్ళేలాగా సెట్ అయ్యి ఉంది. సో ఇప్పటివరకు నాకు రిమైనింగు ఎన్ని SMSలో అయితే అవైలబుల్ అవుతున్నాయో వాటిలోంచి ఒక sms అనేది తగ్గించబడింది. ఇక్కడ మనం వెళ్ళి రిపోర్ట్స్లోకి వెళ్ళి చూస్తే నిజంగా sms వెళ్ళిందా లేదా అన్నది మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూస్తే కనుక జూలై 31 తారీఖు 8:03కి నేను ఒక హాయ్ text message అని చెప్పేసి ఒక మెసేజ్ పంపించున్నాను. అది ఎన్ అని చెప్పేసి స్టేటస్ చూపిస్తుంది. ఎన్ అంటే ఇక్కడ చూడండి, నెంబర్ లిస్టెడ్ ఇన్ DND అని చెప్పేసి ఉంది. అంటే నా mobile నెంబర్ అనేది do not disturb రిజిస్ట్రీలో ట్రై దగ్గర రిజిస్టర్ అయి ఉండటం వల్ల నా mobile కి ఎవరు మెసేజ్లు పంపించినా ట్రై చేసినా కూడా అవి డెలివరీ కావు. ఇలా బల్క్ SMSల ద్వారా వచ్చే మెసేజ్లు అనేవి డెలివరీ కావు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో almost 30 to 40% of the people DND రిజిస్ట్రీలో register చేసుకుని ఉండటం వలన ఇలా Bulk SMS సర్వీసుల ద్వారా పంపించబడే SMSలన్నీ ఇలాగ ఫిల్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనం 1000 మెసేజ్లు పంపిస్తే కనుక ఆల్మోస్ట్ 400 మెసేజ్ల వరకు ఇలాగ DNDగా సెండ్ చేయకుండా ఫెయిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఈ Bulk SMS సర్వీసుల్లో కామన్గా రకరకాల సెట్టింగ్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. యాక్చువల్గా మనకి మన సెండర్ ఐడెంటిఫికేషన్ మార్చుకునే అవకాశం, అలాగే గ్రూప్స్ క్రియేట్ చేసుకునే అవకాశం, అలాగే ఎక్సెల్ షీట్స్ నుంచి మనకి కాంటాక్ట్స్ని థౌజండ్స్ ఆఫ్ కాంటాక్ట్స్ని యాడ్ చేసుకునే అవకాశం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ sms జోష్ అనే సైట్కి వెళ్తే ఎక్సెల్ షీట్ అప్లోడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. సో ఇక్కడ మన దగ్గర ఒక ఎక్సెల్ షీట్లో 1 by 1 ఒక్కొక్క లైను sms mobile numbers అనేవి సేవ్ చేసి ఉంటే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్సెల్ షీట్ అనేది ఓపెన్ చేద్దాం. షీట్ ఓపెన్ చేసేసి ఇక్కడ mobile నెంబర్ అని చెప్పేసి ఇక్కడ స్పెసిఫై చేసిన ఫార్మేట్లో ఇక్కడ చూడండి, స్పెసిఫై చేసిన ఫార్మేట్లో CSC format ఉంది చూడండి. Serial number, name, mobile number, ఇలా 3 కాలమ్స్ మనం ఎక్సెల్ షీట్లో పెట్టుకొని ఆ ఫార్మేట్లో ఒక షీట్ని తయారు చేసి అప్లోడ్ చేయడం ద్వారా మన కాంటాక్ట్స్ అన్నింటినీ sms జోష్ సైట్లోకి బల్క్గా అప్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టైం నుంచి సెండ్ sms అనే దాని ద్వారా మనం ఆ ఎక్సెల్ షీట్ని సెలెక్ట్ చేసుకుని అందులో ఉన్న కాంటాక్ట్స్ అన్నిటికీ ఒకేసారి మెసేజ్లు పంపించుకునే అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది. ఇలాగ బల్క్ SMSలకు సంబంధించి ఇక్కడ రకరకాల గేట్వేస్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. బల్క్ SMSలు అనేవి కొన్ని ఫాస్ట్గా ఉండే గేట్వేస్ ఉంటాయి, కొన్ని స్లోగా ఉండే గేట్వేస్ ఉంటాయి. ఇప్పుడు ఎకానమీ ప్యాకేజెస్ అని, ప్రీమియం ప్యాకేజెస్ అని ఇలా రకరకాలు ఉన్నాయి చూడండి. సో వీటిలో ఎకానమీ ప్యాకేజ్లో ఉండేవి మనకి డెలివరీ అవ్వడానికి కొంత టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే ప్రీమియం ప్యాకేజ్లో ఉండేవి ఇమీడియట్గా డెలివరీ అవుతాయి. అలాగే మార్కెటింగ్ రూట్ ద్వారా ఉండేవి కూడా కొంత ప్రాబ్లమాటిక్గా ఉంటాయి. ఇలాగా sms gateway మనం ఎలా సెలెక్ట్ చేసుకున్నాము, ఏది సెలెక్ట్ చేసుకున్నాము అన్న దాన్ని బట్టి ఒక కొన్ని పైసలు ఎక్కువ ఉన్నా కూడా ఫాస్ట్గా ఉండే గేట్వే సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇమ్మీడియట్గా డెలివరీ అవకాశం ఉంటుంది. అలాగే sms గేట్వేస్లో ఉన్న Bulk SMS సర్వీస్లో ఉన్న అతి పెద్ద ప్రాబ్లం ఏంటంటే ప్రతి SMS service, bulk SMS service మనకి ఆఫర్ చేసిన వాటిలో ఫర్ ఎగ్జాంపుల్ 10,000 SMSలు మనం ఇక్కడ పర్చేజ్ చేసుకున్నాం అనుకుంటే కనుక 10,000 SMSలో అట్లీస్ట్ 50 to 100 SMSలు అనేవి ఎట్ ఏ టైం బల్క్గా పంపించినప్పుడు పంపించబడకుండా మిస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇది నెంబర్ ఆఫ్ sms సర్వీసులను నేను ప్రాక్టికల్గా వాడటం ద్వారా నేను గ్రహించిన ఒక ప్రాక్టికల్ విషయము. ఇకపోతే Bulk SMS సర్వీసులకు సంబంధించి మనకి డైరెక్ట్గా పీసీ నుంచి పంపించుకోగలిగేలాగా సపరేట్ ఏపీఎస్ అవైలబుల్ అవుతాయి. అలాగే కొన్ని డివైజెస్ అవైలబుల్ అవుతాయి. ఎక్సెల్ షీట్స్ నుంచి డైరెక్ట్గా పంపించుకోగలిగేలాగా పాసిబుల్ అవుతుంది. ఇలాగ నెంబర్ ఆఫ్ ఫెసిలిటీస్ SMSలు పంపించుకోవడానికి అవకాశం ఉంది. కానీ వీటన్నిటిలోనూ మనకే ట్రై రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం నడుచుకోవాల్సి రావడం వల్ల ఫెయిల్యూర్ రేషియో అనేది ప్రపోర్షనేట్గా ఉండే అవకాశం ఉంటుంది.